ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ అమలు చేయాలంటూ రైతు ఐక్య కార్య సమితి ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో రైతులు ధర్నా చేపట్టారు. పలు మండలాల రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి నిరసన వ్యక్తం చేశారు. మాఫీ కోసం బ్యాంకు అధికారుల దగ్గరకు వెళితే సరైన సమాధానం చెప్పడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు మద్దతుగా మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు పలువురు భారాస నేతలు ధర్నాలో పాల్గొని ప్రభుత్వం నేరుగా బ్యాంకుల నుంచి జాబితా తెప్పించుకొని పంట రుణాలు మాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
మీరు హామీ ఇచ్చినటువంటి 7,500 రైతు భరోసా గాని, రుణమాఫీ 2 లక్షలు గాని ఎలాంటి షరతులు లేకుండా ఇంకా ఎప్పుడు చేస్తారు? సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మీరైనా ఇటు దిక్కు చూడండి.
ఏ రైతుకైనా హామీ ఇస్తే కంపల్సరీ నెరవేర్చకపోతే రైతులు ఊకోరు. మాఫీ చేసిన వాళ్ళకే మళ్ళీ డబుల్ మాఫీ చేసి ఇది పద్ధతి కాదు. ఇదే ఇట్లనే వారం రోజులలో మీరు మాకు మొత్తం పూర్తి రైతులకు మాఫీ చేయకపోతే హైదరాబాద్ దాకా పాదయాత్ర చేసి కంపల్సరీ అసెంబ్లీనా లేకుంటే సచివాలయంలో ముట్టడి చేసి ఆర్మూర్గడ్డ రైతులు ఏందో నిరూపిస్తాం.
ఆంక్షలు లేకుండా 2 లక్షల లోపు రుణమాఫీలు చేసే మట్టుకు కూడా అన్ని రూపాల్లో ఇంకా ఆందోళన ఉధృతం చేస్తాం. గ్రామ గ్రామాన చేస్తాం. ప్రతి గ్రామంలో కూడా రైతులను కూడా తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీస్తాం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఊర్లలో తిరగనీయం. తప్పకుండా మా పోరాటం ఇంకా విస్తృతం చేస్తాం. భారాస పార్టీ తరఫున పోరాటం చేస్తాం. రైతులు పోరాటం చేస్తే వాళ్ళకు కూడా మేము సంపూర్ణ మద్దతు ఇస్తాం, వాళ్ళతో పాటు ఉంటాం.